రౌడీయిజం స్టార్ట్ అయింది. పోలీసులందరూ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యేలు, విప్పులు అందరూ తిరుగుతున్నారు జూబ్లీ హిల్స్ లో. వాళ్ళని ఏమంటలేదు, మనం తిరుగుతా అంటే మనల్ని ఆపుతున్నారు, భయభ్రాంతులు ఫోన్ చేస్తున్నారు, కార్యకర్తలను కొడుతున్నారు. కార్యకర్తలను కొడుతుంటే కూడా
పోలీసుల సమక్షంలో జరుగుతుంది అని
ఆ పోలీసుల సమక్షంలో సైట్ 3 బోరుబండలో,
సార్. ఇక్కడ సివిల్ డ్రెస్సులు ఉన్నానే, సివిల్ డ్రెస్సులు ఉన్నానే, గ్రీన్ కలర్ డ్రెస్ అని సివిల్ డ్రెస్ లో ఉన్నాయి, సివిల్ డ్రెస్ లో ఉన్నానే వీడియో తీశాడు.
సైట్ 3 బోరుబండలో పడేసి కార్యకర్తలు కొడుతుంటే 20 మంది పోలీసుల నుంచొని సోద్యం చూస్తా మీ మీద కేసు బుక్ చేస్తామంటున్నారు. తిరుగుతున్నారు మొత్తం కాంగ్రెస్ వాళ్ళందరూ, ఎమ్మెల్యేలు, విప్పులు మొత్తం తిరుగుతున్నారు, తొత్తులు అయిపోయారు.
ఆ ఎదురింట్లో కూడా పైసలు
కాంగ్రెస్ కి సపోర్ట్ చేసి రౌడీయిజం చేసుకుంటా పోలీసులు అందరూ సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి. ఎక్కడ సీఏ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు. ఎటు వెళ్తే అటు వెనకమాల వస్తున్నారు. ఏం రౌడీయిజం అండి ఇది? ఇట్లాగైనా చేసేది? అంటే అంత భయపడుతున్నారా?
రైట్. ఏదైతే చూసుకుంటే ఒక
కాదండి, మీరు చూసారు ఇప్పుడు వీడియోలు తీసుకుంటున్నారు అందరు మొత్తం. అవసరమా వీడియోలు తీసుకోవడం? ఏంటి పోలీసులు ఏంటి మా వీడియోలు తీసుకొని ఎక్కడ పంపిస్తారు? ఎవరికి పంపిస్తారు?
ఆ గ్రీన్ కలర్ షర్ట్ అయిన దాంట్లో వీడియోలు ఉన్నాయి.
ఎవరు ఏడి?
ఇట్లా అటు పెట్టండి.
తీసేయండి, తీసేయండి, చూపించు చూపించు చూపించండి.
మీరు ఇంతకుముందు వీడియో తీశారు కదా, గ్రీన్ కలర్, ఆ గ్రీన్ కలర్ సార్ అయినా పిలవండి.
తీసేయి, దాంట్లో తీసుకో, ఫోన్ తీసుకో. ఏ ఫైసల్ ఫోన్ తీసావా? డిలీట్ చేసావా? తీసుకో, అతని దగ్గర ఉంది ఫోన్, తీసాడు.
ఆ గ్రీన్ కలర్ షర్ట్ అని
నీకేం పని అయ్యా? ఏం పని అసలు? అయినా పోలీసులకి ఏం పని? వీడియోలు తీయాల్సిన అవసరం ఏంటి? జెన్యున్ గా ఉండమని చెప్తున్నాం మేము. వాళ్ళకే చేయొద్దు, మాకు చేయొద్దు.
ఇక్కడ
సీఏ కూడా వాళ్ళకే చేస్తున్నారు. మొత్తం అంతా ప్రభుత్వం, మొత్తం ప్రభుత్వం వాళ్ళది కాబట్టి విచ్చలవిడిగా ఇష్టం వచ్చిన డబ్బులు కూడా పంచుతున్నారు. మళ్ళీ టిఆర్ఎస్ కార్యకర్తల పక్కన డబ్బులు పెట్టి వాళ్లే తెచ్చిపెట్టి వాళ్లే వీళ్ళు పంచుతున్నారని చెప్తున్నారు. ఎంత అన్యాయం!
ఎవరైతే ఇక్కడ కూర్చున్నారో వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళను
ఓటేయడానికి వచ్చే వాళ్ళని, పెద్ద వయసు వాళ్ళని, నువ్వు గనక కాంగ్రెస్ కి వెయ్యకపోతే నీకు వచ్చే 2000 కూడా కట్ చేసి పారేస్తామని బెదిరిస్తున్నారు. ఎంత అన్యాయం ఇది! జనాలను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తా. ప్రతి ఎమ్మెల్యే కూడా విప్తో సహా అంత జూబ్లీహిల్స్ రౌండ్లు కొడుతున్నారు. వాళ్ళని ఏమంటలేదు, మమ్మల్ని అయితే ఆపుతారా? మాకు అడ్డం పడతారా?
మేడం ఇప్పటికే
ప్రతి బూత్ లో చిన్న రూమ్ లో 2 పోలింగ్లు, మనిషి వెళ్ళటానికి దారి లేదు, బయటికి రావటానికి లేదు, లైట్లు కూడా లేవు. ఎంత ఇబ్బంది పడుతున్నారు. కుర్చీలు ఇవ్వలా, టేబుల్స్ ఇవ్వలా. ఆ బాబా రౌడీ వాణ్ణి హౌస్ అరెస్ట్ చేయాలి. బయటకు వదిలేసి అందరి మీద ఉసిగొల్పి బోరుబండలో అందరినీ కొడుతా పోలీసులు అందరూ వాడికి సపోర్ట్ చేస్తున్నారు. ఎంత అన్యాయం ఇది! ఒక రౌడీ షీటర్ని బయటకు వదులుతారా?
అక్కడే తెలిసిపోతుంది కదా ఎవరికి సపోర్ట్ ఉన్నారు వీళ్ళు. మళ్ళీ పక్కన నుంచోనే అబ్బాయితో చేపిస్తున్నారు, రౌడీ షీటర్తో. కార్యకర్తలను కొట్టిస్తారా? టేబుల్స్ తీసి ఇసిరేస్తారా బయటికి? అంటే కాంగ్రెస్ వాళ్ళని ఏమనరు, బీఆర్ఎస్ వాళ్ళని సతాయిస్తారా? ఇప్పుడు అదే కదా మీకు చెప్పేది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, అందరు ఓట్లు వాళ్ళే వేసేస్తున్నారు. రిగ్గింగ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు, అందుకనే లైట్లు కూడా పెట్టలేదు లోపల. చీకట్లో చేసేయచ్చు, వీలు అవుతుంది, లైట్స్ ఉంటే కనపడతాము. కెమెరాలు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఫిట్ చేసుకున్నారు.
మేడం, ఆ ఇంట్లో కూడా ఇప్పటికే చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలు కానీ వాళ్ళందరూ కూడా అందులో
టేబుల్స్ లేవు, కుర్చీలు లేవు. టేబుల్స్ ఎట్లా వేశారు? ఈ సందు చివరిలో పోలీసులు కుర్చీలను టేబుల్స్ వేసి కూర్చున్నారు. నేను వెళ్ళి ప్రతి బూత్ లో కుర్చీలు వేపించి టేబుల్స్ వేపించి వచ్చాను. ఇప్పుడు ఇట్లాగైనా చేసేది? వాళ్ళే చేస్తున్నారు పోలీసులే ఇదంతా. అంటే వాళ్ళకి అంత సపోర్ట్ ఉన్నారా వీళ్ళు? ప్రతి పోలీసు ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి. ఏంటి రౌడీజానికి సపోర్ట్ చేస్తారా? ఎంత మీ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నా కూడా అట్లాగేనా చేసేది? అంత భయం ఎందుకమ్మా? జెన్యున్గా ఉండండి, వాళ్ళకి చేయొద్దు, మాకు చేయొద్దు. జనాలు ఎంత భయపడుతున్నారు. బోరుబండ మొత్తం బెదిరిస్తున్నాడు ఒక రౌడీ షీటరు. ఆశా వర్కర్లు ఓటు అయిపోతే మిమ్మల్ని తీసేస్తాము. ఏందండి ఇదాన్ని? ఒక రౌడీజం తయారైంది ఆ సిటీలో. కాకముందే రౌడీ స్టార్ట్ అయింది, ఇక అయినాక ఎట్లా ఉంటుంది? 13వ తారీఖు వరకు ఎంత ఇబ్బంది పెడతారో పెట్టండి, మేము చూస్తాము ఎంత భయభ్రాంతులు చేస్తారో. 14వ తారీఖు తర్వాత చూసుకుందాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.